అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో గుమ్మాల గురించి చూపిస్తానండి. దర్వాజాలు అంటాం కదా, అవి అయితే ఇవి మామూలుగా ఇటుకలు పెట్టే ముందే దర్వాజాలు ఎక్కిస్తారనమాట. ఈ విధంగా దర్వాజా ఉంటుంది. ఫస్ట్ అయితే మనకి ఇట్లా ప్లెయిన్ దర్వాజా ఇస్తారు. తర్వాత దానికి కార్వింగ్ ఎలాంటి డిజైన్ అయినా కావాలంటే మనం పెట్టించుకోవచ్చు అనమాట. అయితే ఇది టేక్ దర్వాజా. ఇది మనకు టేక్ దర్వాజాలు అయితే కొంచెం మంచిగా ఉంటాయి, స్టాండర్డ్గా ఉంటాయని చెప్పేసి మేము అన్ని మొత్తం దర్వాజాలు ఎక్కడెక్కడైతే పడతాయో మనకి అన్ని డోర్లు టేక్వే తీసుకున్నాము. బెడ్రూమ్లకు కానీ బాల్కనీకి పోయే దగ్గర అంతటా కూడా టేక్ దర్వాజాలు తీసుకున్నాం అనమాట. ఇలా వస్తాయి అన్నమాట. అయితే ఒక ఫస్ట్ మెయిన్ డోర్కి మనం ఎన్ని అడుగులు ఎంత వెడల్పు అయితే పెడతామో హైట్, మిగతా అన్ని డోర్లకి కూడా అంతే పెట్టాలంట. మేమైతే మెయిన్ డోరు 7 అడుగులు తీసుకున్నాము. 7 అడుగులు ప్లస్ వెడల్పేమో 3 అడుగులు అనమాట, 3 ఫీట్స్. మిగతా అన్ని డోర్లు కూడా అలాగే తీసుకోవాలంట. అంటే వాస్తు ప్రకారం మనకి అట్లా ఉంటుందన్నమాట లెక్క. ఈ విధంగా అన్ని డోర్లకు కూడా టేక్ దర్వాజాలు పెట్టించాము. పైన కూడా అంతే, సేమ్ పైన కూడా అలాగే టేక్ డోర్స్ వస్తాయి. ఇవి దర్వాజాలు అయితే టేక్వి. తర్వాత డోర్స్ కూడా ఆర్డర్ ఇచ్చామన్నమాట, అవి కూడా చేసి తీసుకొస్తారు. ఇలా ఉంటాయన్నమాట. ఎందుకంటే మనకు కొంచెం చెదలు పట్టే అవకాశం తక్కువ. వేరే చెక్క అయితే మళ్ళీ టెన్షన్ పడాల్సి వస్తుంది అనమాట. తర్వాత చెదలు ఉంటాయి, అవన్నీ ప్రాబ్లమ్స్ ఎందుకు ఫేస్ చేయాలి అని చెప్పేసి కొంచెం కాస్ట్ అయినా పర్వాలేదని చెప్పేసి టేక్ డోర్స్కే ప్రిఫర్ చేసాం మేము. ఇలా ఉంటుందన్నమాట మా మెయిన్ డోరు. ఈ విధంగా తీసుకున్నాం. సింగిల్ సైడ్ విండో వచ్చేటట్టుగా తీసుకున్నాము. 2 సైడ్స్ తీసుకుందామని అనుకున్నాం, కానీ మాకు ఇక్కడ సైడ్ ప్లేస్ చాలా తక్కువగా ఉందన్నమాట. దానికోసం అని చెప్పేసి సింగిల్ విండో తీసుకున్నాము. 7 అడుగులు పొడవు, 3 అడుగులు వెడల్పు, ప్లస్ కిటికీ 1.5 ఫీట్ అనమాట. మొత్తం 4.5, 4.5 5 దాకా వస్తుంది బాజులతో కలుపుకొని. దీని హైట్ అండ్ వెడల్పు ఈ విధంగా వస్తుంది. Thank you.